జగన్ గారి వ్యూహం సరైనదా లేదా అనేది కొన్ని గంటల్లో తేలిపోనుంది. ఎందుకంటే ఈయన 2014లో ఒంటరిగానే పోటీ చేశాడు. తర్వాత రుణమాఫీ చంద్రబాబు నాయుడు గారు చేస్తానని ప్రకటించినప్పటికీ నేను ఓడిపోయిన అబద్ధాలు చెప్పను, అందుకని నేను రుణమాఫీ ప్రకటించనని చెప్పని ఈయన గమ్ముగా ఉండిన దానివల్ల తర్వాత కూటమి సభ్యులు బీజేపీ వాళ్ళు ఫస్ట్ ఈయన వచ్చి అడిగారు, మీరు మాతో చేరండి అని చెప్పని. ఈయన మైనార్టీ ఓట్లు పోతాయనా లేకపోతే దేనికన్నా నేను ఒంటరిగానే పోటీ చేస్తానని చెప్పని ఈయన ఒంటరిగానే పోటీ చేశాడు. బీజేపీ, జనసేన, టీడీపీ అలయన్స్గా ఉండి 2014లో వాళ్ళు పోటీ చేసిన దానివల్ల కొంచెం మెజార్టీతో ఓడిపోవాల్సి వచ్చింది. అంటే ఆ వ్యూహం తప్పయింది. తర్వాత 2019లో ఈయన మళ్ళా ఒంటరిగానే పోటీ చేస్తున్నాడు. అప్పుడు కూడా బీజేపీ వాళ్ళు కావాలంటే అలయన్స్ అవుతారని చెప్పారు. తర్వాత ఈయనకు సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ఎవరికి వాళ్ళు పోటీ చేశారు. తర్వాత ఈయనకి మంచి మెజార్టీతో ఈయన గెలిచాడు. ఈయనే అనుకోలేదు అంత మెజార్టీ అని, ప్రజలు అంత మెజార్టీ ఇచ్చారు. అంటే ఈయనకు సంబంధించిన వ్యతిరేక పార్టీలన్నీ వేరువేరుగా పోటీ చేసిన దానివల్ల ఈయనకు అప్పుడు ఉపయోగపడింది. అప్పుడు కూడా ఒంటరిగానే పోతా అన్నాడు. ఇప్పుడు 2024లో కూడా ఈయన ఒంటరిగానే పోటీ చేస్తా అన్నాడు. వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు పోయి బీజేపీ వాళ్ళని పట్టుకొని, పవన్ కళ్యాణ్ గారు కూడా పోయి బీజేపీ వాళ్ళని పట్టుకొని మేము అలయన్స్ అవుతామని ఇంత రాజకీయం జరుగుతున్నప్పటికీ ఈయన మాత్రం నేను ఒంటరిగానే పోతాను, నేను ప్రజలకు సేవ చేస్తున్నాను, నేను స్కీములు ఇచ్చున్నాను, అనేక రకాలుగా ఉపయోగపడి ఉన్నాను కాబట్టి ప్రజలు నాకు ఓటేస్తారన్న ఉద్దేశంతో నేను ఒంటరిగానే పోతాను, నేను ఎవరితోనూ అలయన్స్ పెట్టుకోమని చెప్పిన దానివల్ల బీజేపీ వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం వాళ్ళతోనే అలయన్స్ పెట్టుకొని, జనసేన వాళ్ళు అలయన్స్ పెట్టుకొని ముగ్గురు కలిసి ఇప్పుడు పోటీ చేశారు ఈయన మీద. అప్పటికి 2014కి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పటికి ఆయన పరిపాలన లేదు. ఆయన రాజశేఖర రెడ్డి గారు కొడుకుగానే నేను ఏదో చేస్తానని చెప్పని ఆయన ఇప్పుడు అన్ని ప్రచారం చేశాడు. కానీ ఇప్పుడు అట్ట కాదు, ఈయన 5 సంవత్సరాలు పరిపాలించాడు. ఈ పరిపాలన ఎలా ఉంది, నా పరిపాలన బాగుంది కాబట్టి నేను అందరికీ ఉపయోగపడాను కాబట్టి ప్రతి ఒక్కరికి సాయం చేశాను కాబట్టి వాళ్ళు నాకు ఓటేసి సాయం చేస్తారని చెప్పని ఈయన ధీమాతో ఈయన ఒంటరిగానే పోటీ చేశాడు. ఇప్పుడు కూడా అలయన్స్లో కొంత బీజేపీని కానీ ఎవరన్నా కానీ కలుపుకొని ఉంటే సెంట్రల్ నుండి సపోర్ట్ ఉంటుంది కదా. మామూలుగా అయితే బీజేపీకి పెద్దగా ఓట్లు లేవు ఆంధ్రాలో, కానీ తెలుగుదేశం ఎందుకు కలుపుకునింది? అధికారులు కానీ లేకుంటే మొత్తం అధికార యంత్రాంగం కానీ మొత్తం బీజేపీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో ఏ కాడికి మళ్ళీ వస్తారని ముందుగానే తెలుసు అందరికీ. అందుకని వాళ్ళ అధికారులకి, ఐఏఎస్లకి అందరికీ భయం ఉంటుంది. అందుకని కొంత హెల్ప్ అయింది ఆయనకి, చంద్రబాబు నాయుడు గారికి. అందుకనే అంత కష్టపడి ఆయన అలయన్స్ పెట్టుకున్నాడు. అంతేగాని ఆయన అంత సీనియర్ అయి ఉండి అంత పోయి బతిమలాడి వాళ్ళ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? పవన్ కళ్యాణ్ గారు ఈయన పోటీ చేసి ఉండొచ్చు కదా. ఇన్ని తెలిసినప్పటికీ జగన్ గారి వ్యూహం మాత్రం నేను ఒంటరిగానే పోటీ చేస్తాను, జనాలకు నేను 5 సంవత్సరాలు బాగా పరిపాలించినానని వాళ్ళకి నమ్మకం ఉండి ప్రతి ఇంటికి నాకు ఏదన్నా స్కీమ్ వాళ్ళకి ఇచ్చాను, చేరింది, జగన్ గారి వల్ల నాకు ఉపయోగం జరిగిందంటేనే ఓటేయమని చెప్పని ఈయన మూర్ఖంగా ముందుకు పోయినాడు. అది కరెక్టా తప్ప ఈ వ్యూహం అనేది కొన్ని గంటల్లో తెలిపోద్ది. ఇంకొక 12-15 గంటల్లో మనకి ఏంది పరిస్థితి రేపు మనకు మొత్తం తెలిసిపోద్ది, ఎవరికి మెజారిటీ వస్తుంది, ఎంత మెజారిటీ వస్తుందని. కానీ జగన్ గారు మాత్రం, ఆయన పార్టీ వాళ్ళు మాత్రం సెలబ్రేషన్స్కి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. గ్యారంటీగా ప్రమాణ స్వీకారం ఉంటుంది, రేపు అయిపోగానే అవుట్లు పేల్చాలా లేకుంటే ఎన్ని మంచి సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పని మీరందరూ పార్టీ కార్యకర్తలందరూ రెడీ అవ్వండి అని చెప్పి పిలిపిస్తున్నారు.
ఫలితం అనేది రేపు నిర్ణయిస్తారు. జనాలు ఎలా ఓట్లు వేశారనేది కూడా రేపు తేలిపోతుంది. కానీ ఈయన వ్యూహం ఫలించిందా లేదా అంటే ఇలా ఒంటరిగా పోవడం, తర్వాత ఈయన అనుకున్నదే చేస్తే ఇలా ఫలిస్తుందా లేదా ఈయన వ్యూహం అనేది రేపు తేలిపోతుంది. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్తో ఎట్టా ఈయన కలవడు, మొదటి నుండి జైల్లో పెట్టించాడు చంద్రబాబు నాయుడు గారితో కలిపి అని చెప్పని మొదటి నుండి చెప్తున్నాడు కదా. అట్లాంటప్పుడు బీజేపీ వాళ్ళతో కూడా కలవకుండా వేరుగా పోటీ చేయడం మంచిదా కాదా? మీ ఉద్దేశం ఏంది? మీ ఉద్దేశాన్ని తెలియపరచండి.